అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు మరియు మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు వచ్చినటువంటి శుభవార్త ఏంటి, అలాగే డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు మనకు రుణమాఫీని కూడా అమలు చేయబోతున్నారు. అలాగే వడ్డీ లేని రుణాలను గతంలో ఇస్తున్న దానికంటే రెట్టింపుగా వడ్డీ లేని రుణాలను కూడా పంపిణీ చేయబోతున్నారు. అలాగే డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు ప్రతి నెల కూడా డబ్బులు కూడా ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా మామూలు మహిళలకు కూడా మనకు ఈ పథకాలు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఆ వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉందండి లైక్ బటన్, ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కితే వాట్సప్ మరియు ఫేస్బుక్ వస్తుంది. వాటి ద్వారా మీ యొక్క వీడియో లింక్ని అయితే మీరు షేర్ చేస్తే వారితో పాటు మీరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా మనకు ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేయాలండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అనేక పథకాలను అయితే ప్రకటించడం జరిగింది. ఆయన పథకాలను చాలా వరకు కూడా పథకాలను విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక గత ప్రభుత్వం కంటే ఇంకా మెరుగ్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇప్పటికే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రకటించినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా గతంలో ఇస్తున్నటువంటి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా లోన్లు అయితే ఇస్తున్నారు గత ప్రభుత్వంలో. ఇక అప్పట్లో ఇస్తున్నటువంటి లోన్లు కాస్త మనకు అంతకు రెట్టింపు, అంటే దాదాపు యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు కూడా లోన్లు ఇచ్చే విధంగా మహిళలకైతే అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అది కూడా సున్నా వడ్డీ లోన్లు అనమాట. ఒక్కొక్క మహిళకు కూడా ఐదు లక్షల వరకు కూడా సున్నా వడ్డీ రుణమైతే అందించడం జరుగుతుంది బ్యాంకుల ద్వారా మహిళలందరికీ కూడా. ఇక మహిళలు ఈ డబ్బులు అనేది తీసుకొని మీరు ఎటువంటి వడ్డీ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి మనం వడ్డీ డబ్బులు తీసుకోవాలంటే మనకి ఎక్కడ చూసినా కూడా బహిరంగంగా బయట ప్రైవేట్ వ్యక్తుల దగ్గర మనకు రెండు లేదా ఈ విధంగా మనకు ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ పడుతుందన్నమాట.
ఇక ప్రభుత్వమే ఈ వడ్డీ అనేది భరించుకుని మహిళలకు ఇక్కడ చూసుకుంటే మనకు కేవలం ఒక్క రూపాయి కూడా వడ్డీ లేకుండా ఫ్రీగా ఐదు లక్షల రూపాయల లోన్ అనేది ఇవ్వబోతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఈ విధంగా యాభై వేల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు కూడా డ్వాక్రా రుణాలను అయితే ఇప్పించబోతున్నారు. ఇక వీటికి వచ్చేటువంటి డబ్బులను మీరు బ్యాంకులకు అంటే లోన్ తీసుకున్నప్పుడు వడ్డీతో సహా మీరు బ్యాంకుకు చెల్లించాల్సి ఉంటుంది. తర్వాత ప్రభుత్వం అయితే మీకు ఈ వడ్డీ డబ్బులను తిరిగి మీకు మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అంతేకాకుండా మనకు గత ప్రభుత్వం అయితే మనకు డ్వాక్రా రుణమాఫీ అయితే చేయడం జరిగింది. ఇక ప్రస్తుతానికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటించలేదు, కానీ డ్వాక్రా రుణమాఫీ చేస్తామని ఆయన కీలక నిర్ణయం తీసుకుని మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించకపోయినా కూడా మహిళలందరికీ కూడా మేలు చేకూర్చే విధంగా డ్వాక్రా రుణమాఫీ చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి కూడా విధి విధానాలు రూపొందించి డ్వాక్రా మహిళలందరికీ కూడా మనకు రుణమాఫీ చేస్తామని ఆయన మాట ఇచ్చారనమాట. ఇక రుణమాఫీ ప్రక్రియ అనేది మొదలవుతుంది. రుణమాఫీ ద్వారా మహిళలందరికీ కూడా మనకు గతంలో ఏదైతే రుణాలు తీసుకున్నారో ఆ రుణాలన్నీ కూడా మాఫీ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. అంతేకాకుండా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు ప్రతి నెల కూడా అభయహస్తం పెన్షన్ కింద ప్రతి నెల కూడా ఐదు వందల రూపాయలను ఇచ్చే విధంగా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక గతంలో కూడా చాలా మందికి అభయహస్తం పెన్షన్ అయితే వస్తూ ఉంది. ఇప్పుడు కూడా మనకు ఈ మన కొత్త ప్రభుత్వంలో కూడా డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అభయహస్తం కింద ఐదు వందల రూపాయల పెన్షన్ను ప్రతి నెల కూడా ఇవ్వడానికి మరికొంతమంది డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు ఈ పథకాన్ని వర్తింపజేయబోతుందన్నమాట. ఈ విధంగా ప్రతి నెల కూడా అక్క చెల్లెమ్మలందరికీ కూడా డ్వాక్రాలో పెన్షన్ కింద ఐదు వందల రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. అలాగే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు తయారు చేసేటువంటి ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా విస్తారంగా అవకాశాలు అనేది కల్పించి మహిళలందరూ కూడా ముందడుగు వేసే విధంగా వాళ్ళు ఆర్థికంగా ముందు ముందులో ఉండే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. ఇక మనకు డ్వాక్రా సంఘాలు ప్రవేశపెట్టిందే సీఎం చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన మరింత మెరుగ్గా మహిళలందరికీ కూడా ఈ యొక్క డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు సంబంధించి మరిన్ని పథకాలను తీసుకొచ్చి వారిని అభివృద్ధి పథంలో అయితే నడిపించబోతున్నారు. ఇక అంతేకాకుండా డ్వాక్రా మహిళలకు మరియు మహిళలందరికీ కూడా వచ్చే నెల పదిహేనో తారీఖు నుంచి కూడా అంటే ఆగస్టు పదిహేనో తారీఖున మీకు ఉచిత బస్సు ప్రయాణం అనేది మొదలవుతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఇది మంచి ఊరట కలిగించే విషయమనే చెప్పుకోవచ్చు అక్క చెల్లెమ్మలందరికీ కూడా. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాలకు సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఎవరైతే వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో ఒక ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా ఒక రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా అంతమందికి కూడా మనకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇచ్చే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేశారు.
ఇక మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి మీరు వచ్చే నెలలోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరందరూ కూడా తప్పకుండా Aadhaar card, ration card, bank account, phone number, ఫోటోలతో మీరు రెడీగా ఉన్నట్లయితే వచ్చే నెలలో మీ దగ్గర దరఖాస్తులు అనేది స్వీకరిస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ దరఖాస్తులు అనేది స్వీకరించి మీకు అందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను జమ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేయబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ విధంగా మీరు దరఖాస్తు అనేది చేసుకోండి. మీకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తారు. అలాగే పింఛను తీసుకుంటూ ఉన్నా కూడా ఈ పదిహేను వందల రూపాయలు అయితే వస్తాయి. అలాగే డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ పదిహేను వందల రూపాయలు ఇస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలోనూ చెప్పడం జరిగింది, ఇప్పుడు కూడా చెప్పడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఐదు లక్షల రూపాయల వరకు కూడా సున్నా వడ్డీ రుణాలు అయితే ఇస్తారంటే ఎటువంటి వడ్డీ లేకుండా, ఎటువంటి పూచీకత్తు కూడా లేకుండా మీకు ఐదు లక్షల రూపాయల లోన్ అయితే ఇస్తారు. అంతేకాకుండా గతంలో మీరు తీసుకున్నటువంటి రుణాలన్నీ కూడా రుణమాఫీ అయితే చేయబోతున్నారు. అంతేకాకుండా మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా మనకు పదిహేను వందల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేసుకోవడానికి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పించబోతున్నారు. ఈ విధంగా మహిళలకు అపారమైనటువంటి అవకాశాలను కల్పించి వారిని ఆర్థికంగా ముందుకు నడిపించడానికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కృషి చేస్తున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి వచ్చిన సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.